ఎవరు?
నా కొడుకు నా బిడ్డ నా పెద్ద కొడుకు కూడా లేడు. కొడుకు కొడుకు చంద్ర. నా కొడుకు నీ కొడుకు
వద్దమ్మా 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 వద్దమ్మా.
నా కొడుకు నన్ను దూరంగా ఉండకూడదు నా కొడుకు. నా కొడుకు నేను కొంచెం కట్టపాడి ఇల్లు దాటుకున్నరా కొడుకు. నా భూమి నా భూమి నా తప్పడు నా భూమి నా భూమి నా కొడుకు నాతో మాట్లాడురారా.
ఇద్దరు పిల్లలు.
నా తండ్రి నా తండ్రి నువ్వు కట్ట చేసి బతుకుతున్నావు కాదురా కొడుకు. నా కొడుకు నువ్వు కట్ట చేసి అందరూ బతుకుతురా కొడుకు. నా కొడుకు నా భూమే నా భూమే నాతో మాట్లాడుతురారా కొడుకు. నా కొడుకు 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 నా కొడుకు నీ తన్మములు తీసుకోపోవురా. నా తండ్రి నీ తీరల
అమ్మ వద్దమ్మా వద్దమ్మా, మీరు ఉండి ఏడిపించడం మంచి మంచిది తాగుతూ అమ్మా.
కొడుకు.
షాక్
రెండు చేతులు రెండు చేతులు రెండు కాళ్ళు పైపుల పట్టుకొని
రెండు చేతులు సార్, రెండు చేతులు. కూర్చున్నాడు ఇట్లా పై పట్టుకొని కూర్చున్నాడు.
ఆట ఆగిపోయినట్టు.
Thirty four thirty five నలభై నలభై ముప్పై ఎనిమిది అంటున్నారు.
ఉమ్?
సార్ మేము ఇక్కడనే ఉన్నాం. పైప్ అన్ని డ్రమ్స్ అన్ని బ్రేక్ అయిపోయాయి. హార్ట్ స్ట్రోక్
ఇక్కడ హార్ట్ కూడా అయాన్స్లు ఉన్నాయి. కోనరావుపేట మండలం, రాజన్న రాజన్న Sircilla జిల్లా కోనరావుపేట మండలం బావుసాయిపేట గ్రామంలో ఈరోజు ఉదయము బోరు బావి దగ్గర ఓ పైపు దించేసి ఒక మోటార్ను దించడానికి మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతు బిడ్డలు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కూడా కరెంటు వైరుకు తాకి ఒకరు చనిపోవడం, ముగ్గురికి తీవ్రమైన గాయాలు కావడం జరిగింది. తీవ్రంగా గాయాల పడ్డ వాళ్ళు వేములవాడ ఏరియా హాస్పిటల్లో ఉన్నారు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి Sircilla డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మరి పోస్ట్మార్టం కోసం మార్చరీలో ఉంది. ఆ డెడ్ బాడీ మేమందరం కూడా చూడడం జరిగింది. చాలా దురదృష్టకరమైన సంఘటన.
తెలంగాణలో గత పది సంవత్సరాలు ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగలేదు. కారణం ఏంటంటే మరి చెరువులలో, బావులలో, కుంటల్లో, బోర్లలో నీళ్లు ఉండే. దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం నీళ్లు లేకపోవడం వల్ల రైతులు, చాలామంది రైతులు పంటలే తక్కువ వేసుకున్నారు. వేసుకున్న పంటలు కూడా నీళ్లు రావడం లేదు. కాబట్టి ఆ నీటి లభ్యత కోసం తన్లాడుతూ బోరు బావిని ఇంకొక పైపు కిందికి దింపి ప్రయత్నం చేసి మోటార్ కూడా దించుదామని చేసే ప్రయత్నం లోపల పక్కకున్నటువంటి వైరు తాకి చనిపోవడం జరిగింది. నేను రాష్ట్ర ప్రభుత్వం ఈ సంఘటనను మరి చాలా పేదరికంలో ఉన్నారు వాళ్ళు, ముదిరాజు కమ్యూనిటీకి సంబంధించినటువంటి రైతు బిడ్డలు, పాపం వాళ్ళకు రెండే గుంటలు ఉన్నది. ఈ బోరు బావి వేరే వ్యక్తిది, అయితే పక్కకు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి పాపం హెల్ప్ చేయడానికి పోయినట్టున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద ప్రకటించారు. టెన్ ల్యాక్స్ రూపీస్, పది లక్షలు ప్రకటించేసి ఆ రైతు కుటుంబాన్ని కాపాడాలి. ఎందుకంటే పాపం చిన్న వయసు, ముప్పై నాలుగు సంవత్సరాలు, భార్యకు పాపం ముప్పై సంవత్సరాల లోపే ఉంది, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, పసిపిల్లలు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు ఏమీ ఆధారం లేదు. పాపం తల్లి రోధిస్తున్నది, పెద్ద కొడుకు కూడా ఇటీవల కాలంలో కూడా చనిపోయారట. వాళ్ళు రెక్కాడితే డొక్కాడనేటువంటి కుటుంబాలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మరి నేను వ్యవసాయ శాఖ మంత్రి గారిని కోరుతున్నాను, వెంటనే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, వాళ్ళ కుటుంబాన్ని కాపాడాలని చెప్పి కోరుతున్నాము. ఆ గ్రామ సర్పంచ్ గంగాధర్ గారు వారు కూడా మరి ఈరోజు ఉదయం నుండి ఇక్కడే ఉన్నారు. ఆ గ్రామంలో ఇలాంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. నీళ్లు లేవు, చెరువులలో నీళ్ళు లేవు, కాలువల్లో నీళ్ళు లేవు, చాలా బాధ ఉంది, పంటలు ఎండిపోయే పరిస్థితి అని చెప్పి వారు కూడా వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఈ సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఈ రైతుల్ని కాపాడాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఆమె టూ పని.
డైరెక్టర్ ఉన్నారు. సెస్ అంటే ఇది కోఆపరేటివ్ సొసైటీ కింద నడుస్తుంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇక్కడ. మరి ఆ డైరెక్టర్ తిరుపతి గారు ఉన్నారు. వారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వము ఆ అమ్మాయికి, ఆ తల్లికి, ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి భార్యకు మరి డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా వారు కోరుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. కుటుంబ సభ్యులు పాపం వాళ్ళ రోదనలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. మేము మా పార్టీ తరఫున ఆ గ్రామ సర్పంచ్, బావుసాయిపేట గ్రామ సర్పంచ్ గంగాధర్ గారు, మేమందరం కూడా మేమందరం కూడా మేము సహాయ సహకారాలు చేస్తాము. సెస్ కూడా ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని చెప్పి కూడా వారు ప్రకటన చేయడం జరిగింది. మా పార్టీ తరఫున కూడా ఆ కుటుంబాన్ని మేము కాపాడుతాం.